మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
ఈ రోజు ఓటీటీలోకి ఏకంగా 8 కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు వచ్చాయి. వీటిలో 4 సినిమాలు చాలా ప్రత్యేకమైనవి కాగా, తెలుగులో 3 ఆసక్తికరమైన చిత్రాలు డిజిటల్ ప్రీమియర్కు సిద్ధమయ్యాయి. నెట్ఫ్లిక్స్, జీ5, సన్ నెక్స్ట్ వంటి ప్లాట్ఫామ్లలో వీటిని వీక్షించవచ్చు. ఓటీటీలోకి ఇవాళ ఒక్కరోజే ఏకంగా 8 సినిమాలు డిజిటల్ ప్రీమియర్కు వచ్చేశాయి. ఈ సినిమాలన్నీ నెట్ఫ్లిక్స్, జీ5, సన్నెక్స్, జియో హాట్స్టార్, యాపిల్ ప్లస్ టీవీ వంటి ప్లాట్ఫామ్స్లలో ఓటీటీ స్ట్రీమింగ్ అవుతున్నాయి. అన్ని రకాల జోనర్లలో ఓటీటీ ప్రీమియర్ అయిన ఆ సినిమాలేంటో ఇక్కడ తెలుసుకోండి.